Hi everyone, welcome back to sowmya chanakya vlogs. ఈరోజు అయితే నేను chintapandu pulihora pulusu అయితే చేస్తున్నాను. ఇది చాలా ఈజీ రెసిపీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా నా రెసిపీ మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పి వీడియో అయితే రికార్డ్ చేశాను. అండ్ మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share and comment, please do subscribe and support to my channel. ఇంకా మార్నింగే లేచి నేను చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఒక అర్ధ గంట ముందు చేసే ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా ఇలా వాటర్ అయితే పోయొద్దు, బాగా చిక్కగా ఉంది కాబట్టి లైట్గా పోసి పోయినట్టయితే పోసాను నేను. వాటర్ పోసుకోకపోతేనే బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ ఇంకా ఇది గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. అండ్ ఇందులో పసుపు, ఒక మూడు పచ్చిమిర్చి అండ్ కరివేపాకు అయితే వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకోండి. అండ్ జీలకర్ర మెంతుల పిండి అండ్ ఇంగువ పౌడర్ అయితే వేసుకోవాలి. బట్ నేను ఇప్పుడు వేసుకోలేదు, కొంచెం మరుగుతున్నప్పుడు అయితే వేసుకున్నాను. ముందు వేసుకున్నా పర్లేదు, టేస్ట్ అయితే బాగుంటుంది. బట్ జీలకర్ర మెంతుల పిండి మాత్రము కంపల్సరీగా వేసుకోండి, వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకి చిక్కపడ్డది అన్నప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ రైస్ అయితే మంచిగా అయ్యాక కొంచెం చల్లారబెట్టుకోండి, కొంచెం పుల్లలు పుల్లలుగా ఉంటుంది. ఇందులో పసుపు, ఆవాల పిండి అయితే వేసి కలుపుకొని పక్కన పెట్టుకోండి. pulihora pulusu అయ్యాక మంచిగా అది పోసుకుంటూ కలుపుకోవాలి. అండ్ కొంచెం ఎక్కువగానే పోసుకోండి, కొంచెం చప్పబడకుండా ఉంటుంది. అండ్ ఇలా మంచిగా పోసేసుకోవాలి. మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe అయితే కంపల్సరీగా చేసుకోండి. అండ్ పోపు కోసం అయితే నేను ఆవాలు, జీలకర్ర అయితే వేసుకున్నాను. శనగపప్పు, పల్లీలు, మినపప్పు, పెసరపప్పు అయితే అన్నీ కొన్ని కొన్ని అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి అయితే కంపల్సరీగా వేసుకుంటాను నేను. ఇది వేసుకోకపోతే అసలు టేస్టే అనిపించదు నాకైతే. అండ్ ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకోండి, కరివేపాకు కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కరివేపాకుతో. అండ్ ఇలా మంచిగా వేగాలి, అసలు మాడిపోకుండా మధ్యలో అలా కలుపుకుంటూ ఉండండి. మాడిపోతే టేస్ట్ అనేది అంత బాగోదు. సో ఇంకా మంచిగా ఇలా పోపు వేసాం కదా, ఇలా మంచిగా కలిపేసుకోండి. అండ్ మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కంపల్సరీగా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. For more videos please do subscribe to sowmya chanakya vlogs and do like, share and comment.